Hi friends, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజైతే నేను పప్పుచారు చేసి చూపిస్తున్నానండి. ములక్కాడ పప్పుచారు చూసారు కదా. నేనైతే ములక్కాడని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకున్నానండి. ఇవి వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా చూసారు కదా. ఇవైతే క్యారెట్ అండి, సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలండి. నేనైతే తొడిమలు అలాగే ఉంచేసుకుంటాను పప్పుచారులోకి. చారు ఏదైనా సాంబార్ అయినా రసంలోకి అయినా నేను ఈ విధంగానే కట్ చేసుకుంటాను అనమాట. అలాగే ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే చింతపండు రసం కూడా రెడీ చేసేసుకున్నానండి. ముందుగా అయితే ఇలా గిన్నె పెట్టుకోవాలండి. నేను ఇదే కుక్కర్లో పప్పు ఉడికించాను. అదే కుక్కర్ని నీట్గా కడిగి మళ్ళీ అదే యూజ్ చేస్తున్నాను చూడండి. కుక్కర్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనాకులు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. చూసారా, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకోసమని నేను ఒక కొద్దిగా చిటికెడంత వేసుకున్నానండి, ఎక్కువ కూడా కాదు. అలాగే కొద్దిగా వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. అలాగే ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నానండి, అందుకనే సరిగ్గా కలపనికి రావట్లేదు. పూర్తిగా కలిపిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు రసం అనేది పోసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండు రసాన్ని అంతటిని పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత చారు అనేది మరుగుతున్న టైంలో మూత తీసి చూసారా, ఈ విధంగా మరుగుతున్న టైంలో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న పప్పు అండి, మెత్తగా ఉడికించేసుకొని పల్చగా చేసేసుకోవాలి. కొన్ని వాటర్ పోసేసుకొని చూసారా, ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. ఈ పప్పునంతటినీ కూడా ఇప్పుడు మనము మరుగుతున్న చారులో పోసేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా పలచగా అయితే చేసేసుకోవాలి. ఉండలుగా ఉంటే చారు అనేది అంత ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట. పప్పు అనేది ఎప్పుడైనా కూడా ఇలా పలచగా చేసేసుకొని పోసేసుకోవాలి చారులో. ఇలా పోసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా సరిపడన్ని వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం వేసేసుకుంటున్నానండి నేను.
వాడు.
వీలైతే చక్కెర కూడా వేసుకోవచ్చు, హాఫ్ టీ స్పూన్ చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇలా స్వీట్ వేసుకోవడం వల్ల కొద్దిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకోసమనే స్వీట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. బెల్లము లేదా చక్కెర ఆప్షనల్ అండి, ఏదైనా మీ ఇష్టం, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేసాను టేస్ట్ కోసమని. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే చారంతా కూడా ఈ విధంగా బాగా మరిగించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 5 మినిట్స్ దాకా బాగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరగాలి చారు అనేది. పప్పుచారు నేను చేసేదైతే ములక్కాడ పప్పుచారు, ములక్కాడ సాంబార్, పప్పుచారు ఏదైనా అనుకోవచ్చండి. మేమైతే పప్పుచారు అనే అంటాము, అందుకోసమనే అలాగే చెప్తున్నానండి వీడియోలో. చూసారు కదా, ములక్కాడలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా చారు అనేది ప్రిపేర్ చేసుకుంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఏ కర్రీ వేసుకున్నా కూడా ఇలా పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.